Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని ఆవరణ వ్యవస్థ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థ అనే పదాన్ని 1935 సంవత్సరంలో మొదటిసారిగా ఉపయోగించిన శాస్త్రవేత్త? Answer A, AG Tansley. Next question, ఆవరణ వ్యవస్థలో సూర్యరశ్మిని నేరుగా గ్రహించేవి? ఆన్సర్ ఏ, ఉత్పత్తిదారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో పునరుత్పత్తిదారులు అని వేటిని అంటారు? ఆన్సర్ డి, విచ్ఛిన్నకారులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థను తొందరగా నాశనం చేసేవి? భూకంపాలు, గాలులు, సునామీలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో మాంసాహారులు? ఆన్సర్ సి, ద్వితీయ వినియోగదారులు. నెక్స్ట్ క్వశ్చన్, శిలల శైథిల్యం వల్ల పోషకాలు విడుదలై వాతావరణ చక్రంలోకి ప్రవేశించడానికి ప్రధాన మూలమైన బయోజియోకెమికల్ సైకిల్. శిలల శైథిల్యం వల్ల పోషకాలు విడుదలై వాతావరణ చక్రంలోకి ప్రవేశించడానికి ప్రధాన మూలమైన biogeochemical cycle. Answer C, phosphorus cycle. Next question, ఇతర జీవులతో సహజీవన సంబంధాన్ని ఏర్పరచగల జాతులు? ఆన్సర్ డి, పైవన్నీ. నిడేరియన్లు, శిలీంధ్రాలు, ప్రోటోజోవా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతిలో నేల లేని ఉపరితలంపై ఎక్కువగా జీవించే అవకాశం ఉన్న మొక్కలు? Answer B, lichen. Next question, మహాసముద్రాలలోని జీవుల ఆహార గొలుసులలో ప్రాథమిక ఉత్పత్తిదారులు? Answer D, B and C, cyanobacteria, diatoms. Next question, మాంసాహారుల నుంచి తప్పించుకునేందుకు ఏ జంతువు దానికున్న హాని కలిగించే భాగాలను ఉపయోగించి రక్షణ పొందుతుంది? Answer D A and C, ముళ్ళపంది, pangolin. Next question, ఆహార వ్యవస్థకు సంబంధించి ఆవరణ వ్యవస్థకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ. వ్యవసాయ నేలలు పర్యావరణంలోకి నైట్రోజన్ ఆక్సైడ్లను విడుదల చేస్తాయి. పశువులు అమ్మోనియాను పర్యావరణంలోకి విడుదల చేస్తాయి. పౌల్ట్రీ పరిశ్రమ పర్యావరణంలోకి రియాక్టివ్ నైట్రోజన్ సమ్మేళనాలను విడుదల చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎడారి ప్రాంతాలలో ఉండే మొక్కలలో నీటి నష్టాన్ని తగ్గించడానికి పత్రాలు పొందే మార్పులు? ఆన్సర్ డి పైవన్నీ. గట్టి మైనపు ఆకులు, చిన్న ఆకులు, ఆకులకు బదులుగా ముళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయంలో నత్రజని ఎరువులు ఉపయోగించడం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది? Answer D B and C. నేల ఆమ్లత్వంలో పెరుగుదల జరగవచ్చు. భూగర్భ జలాలకు నైట్రేట్ లీచింగ్ సంభవించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఎకోసిస్టమ్ అనే పదానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ సి జీవుల సంఘం అవి నివసించే పర్యావరణం. జీవుల సంఘం అవి నివసించే పర్యావరణం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చర్య వల్ల భూమిపై కార్బన్ సైకిల్కు కార్బన్ డయాక్సైడ్ తోడవుతుంది? ఆన్సర్ డి పైవన్నీ. అగ్నిపర్వత చర్య, శ్వాసక్రియ, కర్బన పదార్థం కుళ్ళిపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, నిద్రాణ స్థితి దృగ్విషయాన్ని ఏ రకమైన జంతువులలో గమనించవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. గబ్బిలాలు, ఎలుగుబంట్లు, ఎలుకలు. నెక్స్ట్ క్వశ్చన్, లైకేన్లకు రాతిపై కూడా ఆవరణ అనుక్రమణాన్ని ప్రారంభించే సామర్థ్యం ఉంటుంది. వాస్తవానికి ఇవి వేటి సహజీవనం వల్ల ఏర్పడతాయి? ఆన్సర్ బి శైవలాలు, శిలీంధ్రాలు.
నెక్స్ట్ క్వశ్చన్, జీవ సంబంధ కమ్యూనిటీలలో కొన్ని జాతులు పెద్ద సంఖ్యలో ఇతర జాతుల సంఘంలో కొనసాగే సామర్థ్యాన్ని నిర్ణయించడంలో ముఖ్యమైనవి. ఇలాంటి జాతులను ఏమంటారు? ఆన్సర్ ఏ కీస్టోన్ జాతులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏదో ఒక జీవి ఆక్రమించిన భౌతిక స్థలాన్ని మాత్రమే కాకుండా జీవుల సంఘంలో దాని క్రియాత్మక పాత్రను కూడా వివరించేది? ఆన్సర్ బి పర్యావరణ సముచితం. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ అనుక్రమంలో భాగంగా ఏ కారణంగా గడ్డి భూముల ఆవరణ వ్యవస్థను వృక్షాలు భర్తీ చేయలేవు? ఆన్సర్ సి నీటి పరిమితులు, అగ్ని. నెక్స్ట్ క్వశ్చన్, మృత్తికలో నత్రజని భర్తీ కావడానికి కారణమైనది? Answer D A and C జంతువుల ద్వారా యూరియా విసర్జన, వృక్ష సంపద క్షీణత. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ వ్యవస్థలో వేటిని కుళ్ళిపోయే జీవులు అని పిలుస్తారు? ఆన్సర్ డి శిలీంధ్రాలు, బ్యాక్టీరియా. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ వ్యవస్థలో ఆహార గొలుసుకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ is a ఆహార గొలుసు జీవుల గొలుసు ఒకదానితో ఒకటి ఆహారం తీసుకునే క్రమాన్ని వివరిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్పాదకతను తగ్గించే క్రమంలో పర్యావరణ వ్యవస్థ వరుస క్రమం? Answer D sorry answer C మడ అడవులు, గడ్డి భూములు, సరస్సులు, మహాసముద్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏదో ఒక భౌగోళిక ప్రాంతం జీవ వైవిధ్యానికి ముప్పు కావచ్చు. ఏది ఒక భౌగోళిక ప్రాంతం? ఏది ఒక భౌగోళిక ప్రాంతం జీవ వైవిధ్యానికి ముప్పు కావచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. గ్లోబల్ వార్మింగ్, ఆవాసం విఘటన, గ్రహాంతర జాతుల దాడి. Next question, millennium ecosystem assessment పర్యావరణ వ్యవస్థ సేవలకు సంబంధించిన provisioning, supporting, regulating, preserve, cultural వాటిలో ఏది సపోర్టింగ్ సర్వీస్? ఆన్సర్ డి జీవ వైవిధ్యం నిర్వహణ.
నెక్స్ట్ క్వశ్చన్, కొన్ని కారణాల వల్ల సముద్రంలోని ఫైటోప్లాంక్టన్లు పూర్తిగా నాశనమైతే ఏం జరుగుతుంది? ఆన్సర్ డి, కార్బన్ సింక్గా సముద్రం ప్రతికూలంగా ప్రభావితమవుతుంది. సముద్రంలో ఆహార గొలుసులు ప్రతికూలంగా ప్రభావితమవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏది భూమిపై కార్బన్ వలయానికి కార్బన్ డయాక్సైడ్ను జోడిస్తుంది? ఆన్సర్ డి, పైవన్నీ. శ్వాసక్రియ, సేంద్రియ పదార్థ క్షయం, అగ్నిపర్వత చర్య. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ వ్యవస్థ ఉత్పాదకత సందర్భంలో సముద్ర ఉత్పాదకతను పెంపొందించడంలో సముద్ర ఉప్పెన మండలాలు ముఖ్యమైనవి. వీటికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ బి, ఉపరితలంపై పోషకాలు వస్తాయి. ఉపరితలంపై పోషకాలు వస్తాయి. Next question, last question, chlorinated hydrogen అయిన ఒక క్రిమి సంహారక మందును ఆహార పంటపై పిచికారీ చేస్తే ఆహార గొలుసు, ఆహార పంట, ఎలుక, పాము, డేగ ఈ ఆహారపు గొలుసులో పురుగు మందుల అత్యధిక సాంద్రత దేనిలో పెరిగిపోతుంది? ఆన్సర్ డి, డేగ. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీ PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.